మాయా అద్దం. చక్కని పర్వతాలు, చక్కని హరిత లోయల మధ్య ఎల్డోరియా అనే అందమైన రాజ్యం ఒకటుండేది. ఇది ప్రేమతో కూడిన మరియు న్యాయంగా పరిపాలించే రాజు ఆల్డెన్ మరియు ఆయన దయాళువైన రాణి సెరాఫినా నాయకత్వంలో వికసించింది. వారి వివేకంతో రాజ్యంలో శాంతి, సంపద తేలియాడాయి. ఈ రాజ్యంలో ఇసాబెల్లా అనే అందమైన రాజకుమారి నివసించేది. ఆమె సౌందర్యం మాత్రమే కాకుండా ఆమె దయ, జ్ఞానం మరియు మనోహరమైన చిరునవ్వుతో ప్రసిద్ధి చెందింది. ధన సంపదల మధ్య పెరిగినప్పటికీ ఇసాబెల్లా చాలా వినయపూర్వకురాలు. ఆమె ఎల్లప్పుడూ ప్రజల శ్రేయస్సు గురించి ఆలోచించేది. పేదలకు సహాయం చేసేది, కొత్త విషయాలు తెలుసుకోవాలని ఆసక్తిగా ఉండేది మరియు ఎల్డోరియాలోని అద్భుతమైన ప్రకృతిని ఆమె చిత్రాల్లో అందంగా రేఖించేది. ఇసాబెల్లా 16వ జన్మదినం వచ్చినప్పుడు రాజు ఆల్డెన్ ఆమెకు ఒక అద్భుతమైన అద్దాన్ని బహుమతిగా ఇచ్చారు. ఆ అద్దం బంగారు అంచులతో అందంగా చెక్కబడింది. అందులో నక్షత్రాలు మరియు తులసి ఆకారాలతో చక్కటి నమూనాలు ఉన్నాయి. మధ్యలో ఒక నీలి మణి ప్రకాశిస్తూ ఉండేది. ఇది ఎల్డోరియాకు చెందిన మాయా అద్దం, రాజు చెప్పాడు. దీని ప్రత్యేకత ఏమిటంటే ఇది మన ముఖాన్ని మాత్రమే కాకుండా మన నిజమైన హృదయాన్ని కూడా ప్రతిబింబిస్తుంది. ఇసాబెల్లా ఆసక్తిగా అద్దంలో చూసింది. మొదట ఆమెకు తనే కనిపించింది. కాని కొద్ది క్షణాల్లో అద్దం మెరుస్తూ ఆమె మనస్సును చుట్టుముట్టే వెలుగును చూపించింది. ఆమె హృదయపు పవిత్రతను చూసి ఆమె చిరునవ్వు విరబూసింది. ఈ మాయా అద్దం విశేషం రాజ్యంలోనే కాకుండా దాని బయట కూడా ప్రసిద్ధి చెందింది. ఈ వార్త ఓ క్రూరమైన దుష్ట మాంత్రికురాలైన మోర్గానా చెవుల్లో పడింది. మోర్గానా ఒకసారి రాజరిక దర్బార్లో అత్యంత శక్తివంతమైన మాంత్రికురాలిగా ఉండేది. కాని తన అధికాశక్తిని చెడుగా ఉపయోగించినందున ఆమెను రాజ్యం నుండి బహిష్కరించారు. ఆమె ఇప్పుడు పొడవైన చెట్లతో కప్పబడి ఎప్పుడూ అంధకారంలో ఉండే అరణ్యంలో నివసించేది. ఆ మాయా అద్దం నా దక్కాల్సిందే, మోర్గానా అరవింది. దాన్ని వశపరుచుకుంటే నేను ఈ ప్రపంచంలోనే అత్యంత అందమైన మరియు శక్తివంతమైన స్త్రీ అవుతాను. ఆ రాత్రి మోర్గానా ఒక పేద వృద్ధురాలిగా మారి రాజప్రాసాదం ఎదుట కనిపించింది. తాను ఆకలితో ఉన్నట్లు నటిస్తూ మోర్గానా కరుణ కోసం మొరపెట్టుకుంది. ఇసాబెల్లా చాలా దయగల రాజకుమారిగా వెంటనే ఆమెను లోపలికి ఆహ్వానించి తిండి పెట్టింది. కాని అంతే లోపల మోర్గానా తన చేతులతో నీలిరంగు మాంత్రిక దుమ్మును గాల్లోకి విసిరింది. వెంటనే అక్కడ పొగలు కమ్ముకున్నాయి.
ఇసాబెల్లా బుద్ధిహీనంగా పడిపోయింది. ఇసాబెల్లా మెలకువకు రాగానే ఆమె తానుండేది చీకటి మరియు చల్లటి గదిలో అని గ్రహించింది. మాయా అద్దం కనిపించలేదు. మోర్గానా అద్దాన్ని తన అంధకారమైన గుహకు తీసుకువెళ్ళింది. ఉద్వేగభరితంగా దానిలో చూసింది. కాని తన ముఖంలో అద్భుతమైన అందం కనిపిస్తుందని ఆశించిన మోర్గానాకు ఊహించని దృశ్యం కనిపించింది. అద్దంలో ఆమెకు కనబడింది అహంకారం, దురాశ, ద్వేషం నిండిన భయంకరమైన రూపం. ఇది అబద్ధం! మోర్గానా ఉగ్రరూపంగా కేకలేసింది. ఆమె ఆ అద్దాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించింది. కాని అది అపరిమితమైన మంత్రాలతో కాపాడబడింది. మోర్గానా కోపంతో దానిని ఓ బంగారు పెట్టెలో ఉంచి మూసేసింది. ఇక ఎల్డోరియాలో విషాదం అలముకుంది. రాజకుమారిని కనుగొనలేక ప్రజలు విచారంలో మునిగిపోయారు. రాజు ఆల్డెన్, రాణి సెరాఫినా అనేక మంది ధైర్యవంతులైన యోధులను ఆరాటించారు. కాని ఏ ఒక్కరూ మోర్గానా నివసించే అంధకార అరణ్యంలోకి వెళ్లడానికి ధైర్యం చేయలేదు. అయితే ఇసాబెల్లా మాత్రం ధైర్యంగా ఉంది. ఆమెను కాపాడుతూ ఉండే యువకుడొకరు ఉండేవాడు. అతని పేరు ఫిన్. ఈ అద్దానికి ఒక రహస్యం ఉంది, ఫిన్ చెప్పాడు. ఇది కేవలం స్వచ్ఛమైన హృదయాన్ని కలిగి ఉన్నవాళ్లకే దాని నిజమైన శక్తిని చూపిస్తుంది. అందుకే మోర్గానా దీని సహాయంతో తన రూపాన్ని మార్చుకోలేకపోతుంది. ఈ అద్దాన్ని మనం తిరిగి సాధించగలిగితే ఆమెను ఓడించగలం. ఇసాబెల్లా మరియు ఫిన్ ఒక ప్రణాళికను రూపొందించారు. రాత్రివేళ వారు మోర్గానా గదిలో ప్రవేశించి ఆ అద్దాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్నారు. అదే సమయంలో మోర్గానా కూపితురాలై అక్కడికి చేరుకుంది. మోర్గానా, ఇసాబెల్లా మృదువుగా చెప్పింది, ఈ అద్దం అబద్ధం చెప్పదు. ఇది నీకు నీ నిజమైన రూపాన్ని చూపించింది. కాని ఒకప్పటి మోర్గానా అందంగా, దయతో ఉండేది. ఇప్పటికీ నీలో మంచితనం మిగిలే ఉంది. కేవలం ద్వేషాన్ని వదిలించు. ప్రేమ, కరుణే నిజమైన శక్తి. మోర్గానా ఆ మాటలు విని కదలకుండా నిలిచిపోయింది. గతాన్ని తలచుకుని ఆమె కన్నీరు పెట్టుకుంది. ఆ క్షణంలోనే ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. ఇసాబెల్లాపై వేసిన శాపాన్ని తుడిచివేసి ఆమెను స్వేచ్ఛగా విడిచిపెట్టింది. మొదటిసారి చీకటి అరణ్యంలో సూర్యకాంతి ప్రకాశించింది. ఇసాబెల్లా తిరిగి ఎల్డోరియాకు చేరుకుంది. ఆమె తిరిగి రావడం ఎంతో సంతోషంగా రాజ్యంలో ఒక గొప్ప ఉత్సవం జరిగింది. ఆ మాయా అద్దం ఇక రాజ్యంలో ఒక అపూర్వ కథగా మారింది. ఇది కేవలం ఒక అద్దం కాదు, ఇది అందరికీ ఒక పాఠాన్ని నేర్పించింది. నిజమైన అందం మన హృదయంలో ఉంటుంది. అంధకారంలో ఉన్న మనస్సు కూడా తిరిగి వెలుగులోకి రావచ్చు. ఈ విధంగా ఎల్డోరియాలో మళ్లీ ప్రేమ, శాంతి, సౌందర్యం వికసించాయి.